ఒకసారి మేము ఎక్స్‌పీరియన్స్ చెప్పండి.
ఈ రోజుతోటి నేను రావడం రెండో రోజు అండి.
ఎక్కడి నుంచి రావడము?
సికింద్రాబాద్ నుంచి వస్తున్నా.
ఓకే.
చాలా బాగుంది డ్రైవింగ్ స్కూల్ అయితే. ఇక్కడ దాదాపు యాభై మంది వరకు నేర్చుకుంటున్నారు. నాకు సైకిల్ కూడా రాదు. దానికి రెండో రోజు నేను డ్రైవ్ చేస్తుంటే
ఎంతమంది అయితే నేర్చుకుంటుర్రో అంతమంది సక్సెస్ అవుతుర్రండి ఇక్కడ? హ్మ్.
సక్సెస్ అవుతున్నారు.
ఓకే.
ఎంతమంది నేర్చుకున్న వాళ్ళందరూ కూడా సక్సెస్ అవుతున్నారు. నేను అంటే లైఫ్లో ఒక్కసారి కూడా బండి ముట్టుకోనేమో అని అనిపించింది. రెండో రోజుకే రేపే బండి తీసుకోవాలని అనుకుంటున్నా.
ఇండివిడ్యువల్‌గా మీరు సెల్ఫ్‌గా నడపగలుగుతారు.
సెల్ఫ్గా నడపగలుగుతున్నా బండి.
నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళకు మీరేం చెప్పదలుచుకున్నారు?
జస్ట్ మీరేం ఆలోచించకండి. ఒకసారి వచ్చి ఇక్కడ విజిట్ చేయండి చాలు. మీకు మీ మీ కాన్ఫిడెన్స్ మీకు వచ్చేస్తది ఆటోమేటిక్‌గా. మేము పర్టిక్యులర్‌గా ఏం చెప్పాల్సిన అవసరం లేదు.
లేడీస్‌కి సెల్ బాగుందా ఇక్కడ నేర్చుకునే విధానం?
లేడీస్‌కి చాలా కంఫర్టబుల్‌గా ఉంది. ప్లస్ మన బ్యా మనకెవరు అంటే మన మన బ్యాలెన్స్ మనం మనమే చేసుకుంటాం. ఇక్కడ మనకెవరు జస్ట్ గైడ్ చేస్తారు తప్పితే బ్యాలెన్స్ చేయడం ఎవరు సపోర్ట్ అనేది ఉండదు.
ఆ! ఆ! మీకు మీరు చేసుకుంటారు మీన్స్ ఎనకాల కూర్చోవడము అట్లా ఇబ్బందికరంగా లేదు మీకు.
వెనకాల కూర్చోవడం అట్లాంటివి ఏమి ఉండదు. అట్లా ఏమి ఉండదు. మన బ్యాలెన్స్ మనమే నేర్చుకోవడం ఉంటుంది.
ఓకే అండి. Thank you.
రేపు మ్యాగీ తీసినా ఏంది?
ఇట్లా దా చిన్న వెహికల్స్ మీద నేర్చుకున్నాక పెద్ద వెహికల్స్ కూడా ఇస్తామండి. చూస్తారు కదా, తక్కువ టైంలో సైకిల్ రాని వాళ్ళు, అసలు నేను లైఫ్లో బండి నడపలేను అని అనుకున్న వాళ్ళు కూడా డే వన్ డే టూలోనే నేర్చుకునే వాళ్ళ ఎక్స్పీరియన్స్ అండి. వాళ్ళు ఎవరైతే మాట్లాడినారో వాళ్ళు ఇద్దరు సికింద్రాబాద్ నుంచి వచ్చి నేర్చుకుంటారు అనమాట. దూరం ఉన్న వాళ్ళు కూడా తప్పకుండా ప్లాన్ చేసుకోండి. మీరు తక్కువ టైంలో నేర్చుకునే విధానము కొంచెం టైం స్పెండ్ చేసి రిస్క్ తీసుకొని రాగలిగినట్లయితే ఫోర్ ఫైవ్ డేస్లో మీరు మీ కొత్త వెహికల్ కూడా మీరు నడుపుకోవచ్చు అండి. ఇంట్లో ఓన్ వెహికల్ కూడా మీరు నడుపుకునే విధానం షార్ట్ టైంలో నేర్చుకుంటారు, సేఫ్గా నేర్చుకుంటారు, గ్యారంటీగా నేర్చుకుంటారు. వీడియోలో వాళ్ళు చెప్పిన విధంగా మీది ఎంతవరకు కరెక్ట్ అనేది మీకు తెలియడానికి మీరు లిటరల్గా వచ్చి విజిట్ చేసినట్లయితే మీకు కూడా ఆ కాన్ఫిడెన్స్ అనేది వస్తుందండి. మీకు కూడా నేర్చుకోవాలి అనే నమ్మకం కలుగుతుంది. ఎంత వయస్సులైనా తక్కువ ఉన్న, హైట్ తక్కువ ఉన్న పెద్దవాళ్ళు కూడా నేర్చుకుంటారు అనమాట. ఈ వీడియో మీరు లైక్ చేయడం, షేర్ చేయడం వల్ల కూడా మీరు వేరే వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారండి. ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు కూడా మీరు చూడడానికి అవుతుంది. బెల్ సింబల్ క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినట్లయితే మీరు తప్పకుండా మీరు మా వీడియోల ద్వారా మీరు ఇంకా మీ కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుందని నేను ఆశపడుతున్నానండి. ఇంటిగా నేర్చుకునే విధానము, సేఫ్గా నేర్చుకునే విధానము చాలామందికి తెలియదండి. టూ వీలర్ డ్రైవింగ్ నేర్పిస్తారనేది. మీరు షేర్ చేయడం, లైక్ చేయడం వల్ల కూడా ఈ వీడియో వేరే వాళ్ళకి రీచ్ అవుతుంది. వేరే వాళ్ళకి కూడా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారండి. మాకు కూడా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఎంతోమంది నేను లైఫ్లో నేర్చుకోలేనేమో డ్రైవింగ్ అనే ఫీల్ తోటి ఉంటారు అనమాట. అట్లాంటి వాళ్ళకు కూడా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారండి.